నిన్నటి రోజు బుధవారం కుప్పం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి భరత్ నామినేషన్ ర్యాలీ సందర్భంగా విసిరిన సవాలును స్వీకరిస్తున్నట్లు ఈ రోజు కుప్పం ఎన్టీఆర్ భవన్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో తెదేపా యువ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా తెదేపా యువ నాయకులు మాట్లాడుతూ నిన్నటి రోజున వైకాపా ర్యాలీలో పక్క రాష్ట్రాల నుంచి ప్రజలను రప్పిస్తున్న సాక్ష్యాలను బట్టబయలు చేశారు. అంతేకాక భరత్ తన మాట ప్రకారం నామినేషన్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎక్కడో అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలోని ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య కోసం వచ్చిన జన సమూహాన్ని వైసీపీ పార్టీ అధికారిక సామాజిక మాధ్యమం ద్వారా కుప్పంలో జన సునామీ వచ్చినట్లుగా ముద్రించారని చెప్పారు. భరత్ తన మాట ప్రకారం మరియు తాను ఆ తిరుపతి గంగమ్మ సమక్షంలో వేసిన ఒట్టు ప్రకారం తన నామినేషన్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. నిన్నటి రోజు కుప్పం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాకు విసిరేటటువంటి సవాల్ని మేము సవాల్గా స్వీకరించి ఈరోజు అతనికి సవాల్ చేస్తున్నాం. కుప్పం నియోజకవర్గ యువత తరపున ఎప్పుడు నామినేషన్ విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావు భరత్. ఎందుకు అడుగుతున్నామంటే నిన్నటి రోజు మా కుప్పం నియోజకవర్గ ఆరాధ్య దైవమైనటువంటి తిరుపతి గంగమ్మ గుడి ఎదురుగా నిలబడి గంగమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్పావు, కుప్పం నియోజకవర్గానికి నేను పక్క నియోజకవర్గం నుంచి కానీ పక్క రాష్ట్రాల నుంచి కానీ ఒక్క వ్యక్తిని తీసుకొచ్చినట్టు నిరూపించినా నేను విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ప్రజానికం ముందు ఆ గంగమ్మ తల్లి సాక్షిగా చెప్పినావు. కాబట్టి మేము ఈరోజు సవాల్ చేస్తున్నాం. ఇదిగో సాక్ష్యం. కుప్ప తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వేపనపల్లిలో ఒక హోటల్, ఆ హోటల్ పేరు కూడా ఐశ్వర్య భవన్. ఆ హోటల్ ముందు వైసీపీ జెండాతో కనిపిస్తున్న ఈ కారు. రెండవది, నీతో పాటు ఆ వెహికల్లో ఉన్నటువంటి వెంకటేగౌడ ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, పెద్దిరెడ్డి గారు ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ కర్ణాటక వాహనాలు ఏ రాష్ట్రానికి సంబంధించిన వాహనాలు, తమిళనాడు వాహనాలు, ఇవన్నీ క్లియర్గా చూడండి. తమిళనాడు నుంచి, తమిళనాడు రాష్ట్రం నుంచి ఆ బార్డర్లు దాటి వచ్చిన వాహనాలు జీపీఎస్ లొకేషన్తో సహా మీకు అవసరమైతే మేము ఇస్తాం పత్రికా విలేకరులు కూడా. కాబట్టి ఈ సవాల్ని నీకు దమ్ముంటే ఈ సవాల్ స్వీకరించి మేము నిరూపించడానికి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. గ్రౌండ్ లెవెల్లో కానీ, నువ్వు బస్ స్టాండ్కి రమ్మంటే బస్ స్టాండ్కి వస్తాం, నీ ఆఫీస్కి రమ్మంటే నీ ఆఫీస్కి వస్తాం, మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఆ గంగమ్మ తల్లి సాక్షిగా చెప్పావు, ఆ గంగమ్మ మీద ఒట్టేసావు కాబట్టి నువ్వు నీ నామినేషన్ విత్డ్రా చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. నీ ప్రోగ్రాం మొత్తానికి కలిపితే ఐదు వేల మంది జనాభా రాలే, పక్క రాష్ట్రాల నుంచి పక్క నియోజకవర్గాల నుంచి తరలిస్తే ఐదు వేల మంది రాలే. నువ్వు ఆ రాకపోవడాన్ని ప్రెస్టేషన్గా తీసుకొని నీ ప్రెస్టేషన్లో ఏదంటే అది కుప్పం ప్రజలను వాగడం, మా నాయకుడిని వాగడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికత నీ దుర్భాషలాడడం, దీన్ని చూస్తేనే అర్థమవుతోంది రేపటి రోజు నీకు డిపాజిట్లు కూడా దక్కవు. గుర్తుపెట్టుకో భరత్, నీకు డిపాజిట్లు కూడా రావు. కుప్పం నుంచి కుప్పం ప్రజలను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మా నాయకునికి రాబోయే ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజార్టీని కూడా మేము సాధిస్తామని దానికి సాక్ష్యమే నిన్న నీకు వచ్చిన ప్రజానికం. కుప్పం నియోజకవర్గం నీకు ఎటువంటి బలాబలాలు లేవో నీ నిన్నటితో నిరూపితమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
నమస్కారాలు. ఈ కుప్పం నియోజకవర్గంలో భరత్ గారు ఊడిం గురించి మాట్లాడారు. అయ్యా భరత్ గారు, మీరు ఊడి గురించి మాట్లాడుతున్నారంటే ఇక్కడ శాశ్వత శాశ్వత మా నారా CHANDRABABU NAIDU గారు ఏడు సార్లు గెలిపించాము, ఎనిమిదో సార్లు లక్ష ఓట్ల మీద గెలిపిస్తాము. నువ్వు ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల పేరు చెప్పుకుని నా నామ్ నామినేట్ పోస్ట్గా తీసుకొచ్చి ఎమ్మెల్సీ అయిపోతావు అయిపోయి ఇక్కడ ఇక్కడ ఉన్న వనరుల్ని దోచి ఈ జిల్లా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఊడిగం చేశావు నువ్వు. అదే మేము చేసింది ఏమంటే ఇక్కడ ఏ ఊరికి పోయినా ఏ ప్రాంతానికి పోయినా స్కూల్ కానీ ఇన్ని రోజులు ఉన్నావు కదా, ఐదు సంవత్సరాలు ఎక్కడైనా హై స్కూల్ కట్టావా, ఏదైనా ఏమైనా చేసావా, ఊడిగం చేశాను అంటున్నావు కదా, నీకన్నా ఊడిగం చేసింది ఎవడు లే. ఒక కమ్యూనిటీని ఎత్తుకోపోయి పెద్దిరెడ్డి కాళ్ళ కింద పెట్టి ఊడిగం చేసింది ఎవరంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చెప్తారు భరత్ అనేసి. నీకు దమ్ము ధైర్యం ఉంటే గంగమ్మ గుడి దగ్గర ఒట్టే చెప్పావు కదా, గంగమ్మ గుడి గుడి దగ్గర మేము అడుగుతున్నాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ అఫీషియల్ అకౌంట్లో వీడియో పెట్టావు కదా, ఆ వీడియో తిరగా గంగమ్మ గుడి దగ్గర ఒట్టేసి చెప్పు, ఈ వీడియో కుప్పంది కాదు అనేసి. నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ మీకు సవాల్ ఇస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ. భయపడేవాడంతా ఇక్కడ ఎవడు లేదు. ఇదేదో ఒక కథ ఉంది, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్ల. నీకు ఎందుకని అంత కడుపు మంట? కుప్పం నియోజకవర్గంలో నువ్వేమైనా చేసింటే ప్రజలు చెప్పుకొని ఓటు అడుక్కో, అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళని మేము కేసులు పెట్టేస్తాము, భయం పెట్టేస్తామంటే నీ కథ ఏమో ఇరవై రోజుల తర్వాత మేము చూపిస్తాం. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఏమేమి దౌర్జన్యంగా చేసి ఎంతమందిని భౌతికంగా దాడి చేశావు నువ్వు. నువ్వు చేసిన అక్రమ అరాచకాలను మేము అడిగితే భౌతిక దాడులు చేయించావు. నీకు ముసలాం పండుగ ఇరవై రోజుల తర్వాత నువ్వు ఖచ్చితంగా బ్యాగ్ సర్ది పెట్టుకో. నువ్వు కుప్పంలో ఉంటే తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంది. అది కూడా వన్నికుల చిత్ర కమ్యూనిటీ వాళ్ళు మేమే తరిమి కొడతాం నిన్నే. ఎందుకంటే ఒక కమ్యూనిటీ ఎత్తుకోపోయి పెద్దరెడ్డికి బానిసగా కాళ్ళ కింద పెట్టి CHANDRABABU NAIDU గారి వల్ల ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో వన్నికుల చిత్ర సంబంధించిన వాళ్ళు దాదాపు యాభై అరవై మంది డాక్టర్లు చదువుకున్నాము, ప్రతి ఒక్కరు డిగ్రీ చదువుకున్నాము. నీ వల్ల ఎవడైనా ఒకడు చదువుకున్నాడా? నీ వల్ల మొత్తము సర్వనాశనం అయిపోయారు, మద్యానికి బానిస అయిపోయారు. నీ వల్ల ఏమైనా అవుతే దమ్ముంటే నా పేరు మురళి, నేను ఇప్పుడు చెప్తున్నా నీకు, ఏదైనా మంచి పని కమ్యూనిటీకి నేను చేసినా దమ్ముంటే నువ్వు నాకు నువ్వు చెప్పా, నేను ఒప్పుకుంటాను. నీకు దమ్ముంటే చెప్పు చూస్తాం.
నిన్న అందరూ మీడియా మిత్రుల ముందర మా యూత్ అంతా మాట్లాడారు దీని గురించి. నిన్న నామినేషన్ వేసింది వచ్చి కుప్పంలో భరత్ గారు, ఆయన కూడా చాలామంది వచ్చారు. వాళ్ళు కూడా తెలుసు ఇక్కడ వచ్చింది ఐదు వేల మంది అనేసి. వీళ్ళు ఎట్లున్నారంటే రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి గ్రామ స్థాయి నాయకుడి వరకు అంతా ఫేక్ ప్రపంచ ప్రచారాలు, అబద్ధపు మాటలు, ఇవి తప్ప ఇంకేమీ చేయరు వీళ్ళు. ఎందుకు ఇది దీనికి ఎందుకు ఎగ్జాంపుల్ అంటే ఇది ఒకటి చూడండి, ఇది ఇది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలారి రంగయ్యకి వచ్చిండే క్రౌడ్. ఆ జనసునామిని ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో ఏమేశారు, కుప్పంలో జనసునామీ వచ్చినారని చెప్పినారు. అక్కడ వచ్చిన జనసునామీని ఎత్తుకొచ్చి అక్కడ అదే వీడియోని ఇక్కడ పోస్ట్ చేయారు. ఇక్కడ జనాలు లేరు కాబట్టి ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయదు తప్ప ఇంకేమి వల్ల కాదు. భరత్కి ఆల్రెడీ తెలుసు, ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. మీ పైన కేసులు పెడతాం, పోలీస్ స్టేషన్ పైన కేసు పెడతాం, మాట్లాడిన పైన కేసు పెడతామని. మీరే ఒక అబద్ధ బతుకులు, మీరు చేస్తుండేది అబద్ధాలు, మేము చేస్తున్నది అబద్ధాలు ఒకసారి ప్రజలకందరికీ తెలుసు. మీకు టైం దగ్గర వచ్చింది కాబట్టి భరత్ గారు మీరు వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది. ఈ ఫేక్ ప్రచారాలు మానుకొని ఏమన్నా ప్రజలకు అభివృద్ధి చేసే మార్గం ఏదైనా ఉంటే చూసుకోండి, అంతేగాని ఇవంతా మానుకోవాలని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా కుప్పం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్సీ భరత్ మొన్నటి రోజున చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము, అయ్యా భరత్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు ఒక పిలిపిస్తేనే వేలాదిగా చరిత్ర, కుప్పం చరిత్రలో ఎప్పుడూ రానటువంటి జనాభా స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే ఆటోలు ఏర్పాటు చేసుకుని, భోజనాలు ఏర్పాటు చేసుకుని చరిత్రలో ఎప్పుడూ లేనట్లు సుమారు నలభై యాభై వేల మంది కుప్పంలో వచ్చి చంద్రబాబు నాయుడు గారు అభిమానించారు, ఆదరించారు. ఆ ప్రెస్టేషన్తో మీరందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి మీరు ఎన్ని వేలు ఇస్తామన్నా, మీరు ఎన్ని బిర్యానీలు ప్యాకెట్ ఇస్తామన్నా కనీసం ఐదు వేల మంది జనాభా రాలేదు. ఆ ప్రెస్టేషన్తో, ఆ కోపంతోనే నువ్వు మా మీద ఎలాంటి మాటలు మాట్లాడినా, మా పైన భౌతిక దాడులు చేయాలన్నా, మా వ్యక్తిగతంగా మేము మాట్లాడాలన్నా భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేమంతా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి అభిమానులము. నువ్వు అనుకో ఉండొచ్చు భరత్, నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా నీ డబ్బులకో, నీ మందుకో, నీ దీనికో బానిస అయిపోయి వాళ్ళ నీ దగ్గర పనిచేస్తూ ఉండొచ్చు. ఇక్కడ చంద్రబాబు నాయుడు అభిమానులు ఎవరు కూడా డబ్బుల కోసం ఇంకో కోసం కాదు, మా గౌరవం కోసం చంద్రబాబు నాయుడు గారి అభిమానంతో మేము పనిచేస్తూ ఉన్నాం. అలాంటి దాడులకు, అలాంటి కేసులు భయపడే ప్రసక్తి లేదు. ఆల్రెడీ ఇప్పటికే ఎనిమిది కేసులు పెట్టాము, ఇంకోటి పెడితే తొమ్మిది అవుతుంది, కానీ మహా అంటే ఇంకేం జరగదు. మేము అన్నిటికీ మేము కూడా తెగించే సిద్ధంగా ఉన్నాము. నువ్వు ఏం చేసినా అన్నిటికీ మేము తెగించి ఉన్నాము. ఖచ్చితంగా నువ్వు సమాధానం, ప్రతి సమాధానం ఖచ్చితంగా మేము కూడా చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీ ఆటలన్నీ ఇంక సాగవు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎలక్షన్లకు వచ్చేసినాం, ఎలక్షన్ కోడ్ ఉంది. ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటావు, మరీ ముఖ్యంగా మాకు నేర్పిస్తున్న సంస్కారం గురించి ఈ కుప్పం చరిత్రలోనే గొడవలు చేసింది, ఘోరాలు చేసింది ఎవరైనా ఉన్నారంటే అది ఎమ్మెల్సీ భరత్, అది వైసీపీ నాయకులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మారు నిజాయితీకి అన్నిటికీ పెట్టింది మారు పేరు చంద్రబాబు నాయుడు గారు, మా తెలుగుదేశం కార్యకర్తలు. కుప్పం నియోజకవర్గం ఏ రోజు కూడా మేము దాడులకు ఈ సంస్కృతిని తీసుకురాలేదు. అలాంటి తీసుకొచ్చి కుప్పంలో నువ్వు ఎన్ని ఘోరాలు చేసావో మా కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూశారు. నువ్వు మాకు నేర్పిస్తే దెయ్యాలు వేదాలు చెప్పినట్టుంటుంది భరత్ గారు, ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే సాక్షాత్తు మా భువనేశ్వరి మేడం గారు కుప్పం నామినేషన్ వచ్చినప్పుడు ఏదైతే ఎలక్షన్ కమిషనర్ పెట్టారో రూలు, ఆ రూల్ను తూచా తప్పకుండా పాటించి కారు దిగి ఆయన స్వయంగా నడిచి ఏదైతే మన ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ రూల్ ఉందో ఆ రూల్ తప్పకుండా పాటించారు. అది ఏమైనా మీకు ఒక రూల్, వైసీపీ ఒక రూల్, మాకు ఒక రూలా? నీ కారు మీ భార్య డైరెక్ట్గా పోయి ఆరు ఆఫీస్లోకి వెళ్ళిపోతే దానికి చట్టం లేదు, దానికి నో పోలీస్, దానికి నో కేసు. కానీ మేమేదో ఫేస్బుక్లో మాట్లాడేసాం, అవునయ్యా మేము సవాల్ ఇస్తాం, దమ్ముంటే స్వీకరించు, లేదని నువ్వు నిరూపించు. అంతేగాని మా పైన వ్యక్తిగత దాడులు చేయాలన్నా, మా పైన వ్యక్తిగత విమర్శ చేయాలంటే భయపడేవాడు ఎవడు సిద్ధంగా లేదు. నేను చెప్తున్నాను, దో మా కుప్పం నియోజకవర్గంలో మా నామినేషన్ కార్యక్రమాన్ని ప్రజలు ఎలా ఇచ్చేసారో ఒకసారి చూడు భరత్. ఎంఆర్ రెడ్డి సర్కిల్ సేమ్ అదే ఎంఆర్ రెడ్డి సర్కిల్లో నీ నామినేషన్కి వచ్చిన జనాలు కూడా ఒకసారి చూడు. రెండు ఇదిగో అది ఒకే ఒక ఎంఆర్ రెడ్డి సర్కిల్లోనే రెండు ఫోటోలు ఉన్నాయి. మా నామినేషన్ ఇది, ఇదిగో వైసీపీ నామినేషన్. నువ్వు ఇంత అష్ట కష్టాలు పడి ఇన్ని బాధలు పడ్డా నీకు వచ్చింది సుమారు ఐదు వేల మంది భరత్. నీకు అర్థమైపోయింది, నువ్వు ఎప్పుడో జెండా తీసేసావు. ఇంకా ఇలాంటి కలిపొల్లి మాటలు చెప్పి మా కుప్పం ప్రజల్ని మోసం చేయాలా, మాయ మాటలు చెప్పాలంటే అది జరగని పని. ఇప్పటికైనా వాస్తవంగా తెలుసుకొని దానికి తగినట్టు దానికి అనుగుణంగా నువ్వు ప్రవర్తిస్తే మీకు మంచిది, మాకు మంచిది. అంతేగాని లేనిపోని మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొడితే ఖచ్చితంగా మేము కూడా రెచ్చిపోతాం. ఏ మీరు ఏ రూట్లో వస్తే ఆ రూట్లో మేము కూడా తిరిగి సమాధానం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా పక్క వ్యక్తుల గురించి మాట్లాడావు, ఊడిగం గురించి మాట్లాడావు. నీకంటే ఊడిగం చేసిన వ్యక్తి, పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చిన వ్యక్తి ఇంక ఈ కుప్పంలో ఎవరు ఉంటాయా? చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ దేశంలోనే అత్యంత విలువైన నాయకుడు, అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు. ఆయన అరెస్ట్ చేస్తే సుమారు డెబ్బై ఎనభై దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి, ఆయన గొప్పతనం బయటపడింది. మాకంతా తెలియని గొప్పతనం కూడా మేము మీరు అరెస్ట్ చేస్తే మాకు తెలిసింది. అలాంటిది మీరు అరెస్ట్ చేస్తే మీ పైన కేసులు, మీ గొడవలు, మీరు ఎన్ని గొడవలు చేశారో మీ హిస్టరీ తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు, అది భరత్ గారు మీరు తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా మనం నామినేషన్కే బయట వ్యక్తులను తీసుకొచ్చావు, ఆ ఓడిపోయే ఎమ్మెల్యే వెంకటేగౌడని తీసుకొచ్చావు నువ్వు, ఆ దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నావు నువ్వు. మేము బయట వ్యక్తులను తీసుకురాలేదు, సాక్షాత్తు మా భువనేశ్వరి మేడం గారు వచ్చేసారు మా నామినేషన్. ఆ విషయం కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని ప్రతి మాట మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించేది భరత్, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు ఒకసారి ఆలోచన చేసి అదే ప్రశ్న ఒకసారి ఎదురు ఎదుటి కూడా వేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.